ప్రతి ఒక్కరూ ఉదయాన్నే ప్రార్థన చేయండి. మీరు పడుకునేటప్పుడు కొద్దిసేపు ప్రార్థనలో ఉండండి. మీకు వీలు చిక్కినప్పుడు ప్రార్థనలో ఉండండి. సంపూర్ణంగా దేవుడు తన కార్యమును మీ జీవితంలో జరిగించే వరకు మీరు ప్రార్థనలో ఉండండి. ప్రార్థనలో ఉన్నప్పుడు మాత్రమే మీరు కార్యాలు చూడగలరు. ఇండైరెక్ట్గా మీరు మరొక మాట గుర్తుపెట్టుకోండి, నేను ప్రార్థించకపోతే కార్యములను చూడలేను. ఏది కావాలో మనమే కోరుకోవాలి, ఏది కావాలో నీవే కోరుకో. ఆసక్తితో ప్రార్థన చేసి దేవుని కార్యములు చూడాలనా, లేకపోతే ఏం ప్రార్థన చేస్తాంలే, ఏమి మనం కష్టపడతాంలే అని చెప్పి కూర్చొని ఓటమి పాలవుదామా? ఈరోజు మన ముందే ఉన్నది. దేవుడు అంటున్నాడు, యేసు ప్రభు వారే చెప్పాడు, విసుగక నిత్యము ప్రార్థన చేయండి అయ్యా. పత్రిక పాఠాల్లో ఉంది, రోమీయులకు రాసిన పత్రికల్లో, అయ్యా మీరు పట్టుదల కలిగి ప్రార్థన చేయండి అయ్యా.